నాయుడుపేట MB News. తుమ్మూరు పాత చెక్పోస్ట్ వద్ద మురుగునీటి శుద్ధి కేంద్రం ఏర్పాటు పరిశీలన. సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిపాదనతో ఈ ప్రాజెక్టు త్వరలో శంకుస్థాపన. స్థల పరిశీలన చేసిన ప్రాజెక్ట్ ఇంజనీర్లు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తుమ్మూరు పాత చెక్పోస్ట్ వద్ద అన్నమేడు కాలువ సమీపంలో మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వివిధ ప్రాంతాల నుంచి వచ్చే మురుగునీరు ఈ కాలువ ద్వారా సేకరించి శుద్ధి చేసే ప్రాజెక్టు ఏర్పాటు చేస్తున్నామని, అదేవిధంగా వివిధ వ్యవసాయ పొలాలకు మంచినీరు అందిస్తామని, రాబోయే కాలంలో ఎక్కడా కూడా మురుగునీరు వృధా కాదని వాళ్ళు తెలియజేశారు. త్వరలోనే స్థానిక నాయకులతో అధికారులతో శంకుస్థాపన చేస్తామని, పనులు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఈ స్థల పరిశ్రమల భాగంగా ఏజీఎం శ్రీనివాస్, ఇంజనీర్ మురళి స్థలాన్ని పరిశీలించి త్వరలోనే ఏర్పాట్లు చేస్తామని వారు తెలియజేశారు.